Tirupati Shri Govindarajaswamy వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం రాత్రి 7 గంటలకు అశ్వవాహనంపై స్వామివారు విహరించి భక్తులను అనుగ్రహించారు. వాహనం ముందు గజరాజులు ఠీవిగా నడుస్తూ ఉండగా భక్తజన బృందాల కోలాటాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా సాగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. ఉపనిషత్తులు ఇంద్రియాలను గుర్రాలుగా వర్ణిస్తున్నాయి. అందువల్ల అశ్వాన్ని అధిరోహించిన పరమాత్మ ఇంద్రియ నియామకుడు. పరమాత్మను అశ్వస్వరూపంగా కృష్ణ యజుర్వేదం తెలియజేసింది. స్వామి అశ్వవాహనంపై కలిదోషాలకు దూరంగా ఉండాలని, నామ సంకీర్తనాదులను ఆశ్రయించి తరించాలని ప్రబోధిస్తున్నారు. కాగా వాహన సేవలో Tirumala Pedda Jeeyar Swamy, Chinna Jeeyar Swamy, FA and CAO Balaji, ఆలయ డిప్యూటీ ఈవో శాంతి పాల్గొన్నారు.
చక్కని సుందర స్వరూపంతో గోవిందరాజ స్వామివారు అశ్వవాహనారూఢుడుగా Tirupati పుర వీధులలో విజయం చేసి కరణాల వీధి, పెళ్లి వీధి అందరిని అనుసరించి గంగుండ్ర మండపం వీధివారు అద్భుతమైనటువంటి తన యొక్క ప్రతాప విశేషాలను, ఆరాధనను స్వయంగా మహాభక్తులైనటువంటి వాళ్ళు కుచేలుడు మొదలైన వారు ద్వారకా నగరానికి వెళ్ళాడు. అక్కడ ఆయన భగవంతుణ్ణి దర్శిస్తాడు నేరుగా కృష్ణ పరమాత్మ. అటువంటి మహాచక్రవర్తి ఆ సందర్భంలో అలంకారు కావితమందాలు సురుచిరలామలంలో నాగశయనుడుగా మనకు కనబడుతూ భాగవతంలో కుచేలుడు